అందరికీ నమస్కారం. ఈరోజు ధ్యాన సూక్తి ఏంటి అంటే, మనసులో శాంతి ఉంటేనే పరమానందం. మనసులో శాంతి ఉంటేనే పరమానందం. శాంతి కోసం మానవుడు బయట వెతికి వెతికి అలసిపోతాడు. కానీ శాంతి అనేది మనకు బయట లభించదు. శాంతి అనేది మన మనస్సులోనే వెలిగే దీపం. ఆ దీపం వెలుగుతేనే మన జీవితంలో పరమానందం ఉదయిస్తుంది. శాంతి అనే దీపం మన జీవితంలో వెలుగుతేనే పరమానందం అనేది మనకు లభిస్తుంది. కనుక ఈ రోజు నుంచి ఈ సూక్తిని మన మనసులో పెట్టుకోవాలి. నా శాంతి ఎవ్వరు తీసుకోలేరు. శాంతి నా అంతర్గత శక్తి అనేది మనం గుర్తుంచుకోవాలి. Thank you, thank you, thank you.